Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో 12th lesson, ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే లైక్స్ మనకు తర్వాత ఈ వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. లెసన్లోకి వెళ్దాం. ఇంకా పల్నాటి బ్రహ్మనాయుడు, బాలచంద్రుడు, 66 యోధులు అని, అలాగే సమ్మక్క సారక్క ఈ మొదలైన కథలన్నీ 1000 నుండి క్రీస్తు శకం 1000 నుండి 1350 సంవత్సరాల మధ్యకాలానికి చెందినవి. కాటమరాజు పశువుల కాపర్ల యొక్క రక్షణ మరియు హక్కుల కోసం నెల్లూరు రాజులతో పోరాటం చేశాడు. Important point. మొదటి తెలుగు పద్య కావ్యంగా శ్రీమద్ ఆంధ్ర మహాభారతాన్ని రాసిన కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రన లేదా ఎర్రప్రగడ. సాధారణ శకం 1000 నుండి 14 శతాబ్దం మధ్యకాలానికి చెందినవారన్నమాట. తర్వాత చూస్తే కాకతీయుల గురించి ఇవ్వడం జరిగింది మనకు. కాకతీయుల యొక్క శాసనాలు బయ్యారం, 1000 స్తంభాల గుడి, నాగులపాడు, పాలంపేట, పిల్లలమర్రి, కొండపర్తి మరియు ఇంకొకటి భూత్పూర్ ఈ ప్రాంతాల్లో లభ్యమయ్యాయి. ఇక్కడ కాకతీయుల కాలం నాటి ఓరుగల్లు కోటను మనకు చూపించడం జరిగింది. చూడండి, కోట యొక్క నిర్మాణం ఏ విధంగా సాగింది అంటే దాదాపుగా 3 అంచెల విధానం మనకు కనిపిస్తుంది. బయటి వలయం చూడండి, రెడ్ మార్క్ ఉంది, 3 అంచెల విధానంలో ఉంటుంది. లోపలి వలయం చూడండి, సెకండ్ది ఈ విధంగా. దీని పక్కనే కందకం, అంటే రెండవ వలయం పక్కనే కందకం ఉంటుంది లోపలి వైపు, శత్రు దుర్భేద్యంగా నిర్మించడం జరిగిందనమాట. తర్వాత రాతి గోడ ఉంటుంది మూడవ విధానంలో. ఇలాగా మూడంచెల భద్రతతో కూడి ఉంటుందన్నమాట ఓరుగల్లు కోట. కాకతీయుల కాలం నాటి గ్రంథాలు ఇక్కడ చూస్తే విద్యానాథుడు రాసిన ప్రతాపరుద్ర యశోభూషణం, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. వినుకొండ వల్లభరాయుని యొక్క క్రీడాభిరామం, ఏకామ్రనాథుని యొక్క ప్రతాపరుద్ర చరిత్ర ముఖ్యమైనవన్నమాట ఈ కాలానికి చెందిన పుస్తకాలు. కాకతీయ వంశ మూల పురుషుడు దుర్జయ. తెలుగుకు ప్రాధాన్యం ఇవ్వటం వల్ల వీరిని ఆంధ్ర రాజులుగా కీర్తించారు. కాకతీయుల్లో గణపతి దేవుడు మరియు ఆయన కుమార్తె రుద్రమదేవి ప్రసిద్ధి చెందినవారు. కాకతీయులు మొదట కర్ణాటకను పాలించిన రాష్ట్రకూటులు, చాళుక్యుల వద్ద సైనికులుగా, సామంతులుగా ఉంటూ రాజ్యస్థాపన చేశారు. కాకతీయులు మొదట గ్రామ పెద్ద లేదా ఇతనికి పేరేంటంటే రట్టడిగా నియమితులైనారు. చాళుక్యరాజుల పతనానంతరం కాకతీయులు స్వతంత్ర పాలకులు అయ్యారు.
రుద్రదేవుని పాలన క్రీస్తు శకం 1158 నుండి 1195 మధ్యకాలంలో వీరి యొక్క రాజధాని హనుమకొండ లేదా హనుమకొండ నుండి నేటి ఓరుగల్లు వరంగల్కు మార్చడం జరిగింది. అక్కడ విశాలమైన కోటను కూడా నిర్మించారు. రుద్రదేవుడు 12వ శతాబ్దంలో 1000 స్తంభాల గుడిని నిర్మించాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఇది కూడా. ఇది ఎక్కడ ఉంది అంటే 1000 స్తంభాల గుడి ఎక్కడ ఉంది ప్రస్తుతం అంటే హనుమకొండలో ఉంది. ముఖ్యమైన కాకతీయ రాజులను చూస్తే రెండవ ప్రోలరాజు క్రీస్తు శకం 1116 నుండి 1157 వరకు అంటే సుమారుగా 41 సంవత్సరాలు పరిపాలించారు. రుద్రదేవుడు 1158 నుండి 95 వరకు అంటే సుమారుగా 40 సంవత్సరాలు పరిపాలించారు. గణపతి దేవుడు 1199 నుండి 1262 వరకు అంటే దాదాపుగా 63 సంవత్సరాలు పరిపాలించారు. రుద్రమదేవి 1262 నుంచి 89 వరకు అంటే 27 సంవత్సరాలు పరిపాలించారు. రెండవ ప్రతాపరుద్రుడు 1289 నుండి 1323 వరకు 34 సంవత్సరాలు పరిపాలించారు. ఇక్కడ అత్యధిక కాలం పరిపాలించింది గణపతి దేవుడు. ఇవి గుర్తుంచుకోవాలి. అతి తక్కువ పరిపాలించింది రుద్రమదేవి. ఆనాటి శాసనాల్లో రుద్రమదేవిని, కాకతీయుల కాలం నాటి శాసనాల్లో రుద్రమదేవిని రుద్రదేవ మహారాజుగా పేర్కొన్నారు. ఎందుకంటే ఆ కాలంలో ఆడపిల్లగా పెంచలేదు రుద్రమదేవిని, రుద్రదేవ మహారాజు అనే పేరుతో పెంచడం జరిగిందన్నమాట. రుద్రమదేవి రాయగజకేసరి, ఇది కూడా ఇంపార్టెంట్, రాయగజకేసరి అనే బిరుదుతో కీర్తించబడింది. రుద్రమదేవికి కొంతకాలం ముందే ఢిల్లీని రజియా సుల్తానా అనే మహిళ పరిపాలించారు. స్త్రీ పాలన ఇష్టం లేక ఆమెను తుదముట్టించారు, అంటే చంపేశారన్నమాట. రుద్రమదేవి నాయకుల వ్యతిరేకతను ఎదుర్కొన్న వాటిని విజయవంతంగా అణచివేశారు. ఇటాలియన్ యాత్రికుడు మార్కో పోలో, ఇంపార్టెంట్ ఇది కూడా, మార్కో పోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించాడు. ఆమె యొక్క పరిపాలన ధైర్య సాహసాలను కూడా కొనియాడాడు. మోటుపల్లి రేవులను సందర్శించి అక్కడి నుండి వజ్రాలు, సాలెగూడు మాదిరి సన్నని బట్టలు విదేశాలకు ఎగుమతి అయ్యేవని తెలిపాడు. మోటుపల్లి అభయ శాసనం గణపతి దేవుడు వేయించాడు. ఇంపార్టెంట్ ఇది కూడా. రుద్రమదేవి యొక్క సామంతులలో ఒకరైన కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేయగా యాదాద్రి జిల్లా చందుపట్ల యుద్ధంలో ఆమె ప్రాణాలు కోల్పోయిందని పువ్వుల ముమ్మడి శాసనం ద్వారా తెలుస్తుంది.
ఇక్కడ కాకతీయుల కాలంలో నాయంకర విధానం ఉండేదన్నమాట. రాజభక్తి గల నాయకులను నాయక బిరుదుతో నియమించుకొని గ్రామాల్లో శిస్తు వసూలు చేసే హక్కు కల్పించారు. వచ్చే ఆదాయంతో నాయకుడు నిర్దేశించిన సైన్యాన్ని రాజు సేవ కోసం పోషించేవాడు. అంటే పన్నులు వసూలు చేసి దాని ద్వారా సైన్యాన్ని పోషించి అది రాజు సేవ కోసం ఉపయోగించేవారు అన్నమాట సైన్యాన్ని. నాయంకరులు రాణికి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటారు. వీరిని తరచూ బదిలీ చేసేవారు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బదిలీ చేసేవారు అన్నమాట. అంటే నియమిత కాలం అనేది, నిర్ణీత కాలం అనేది ఏమీ లేదు. రాణికి విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో ఉంటారు వారు. రుద్రదేవ మహారాజు ప్రవేశద్వార సంరక్షకుడైన బొల్లి నాయకుడు, అంటే రుద్రమదేవి యొక్క ప్రవేశ ద్వార సంరక్షకుడు బొల్లి నాయకుడు తన స్వీయ నాయంకర పరిధిలోని భూమిని తన రాజు రుద్రదేవ మహారాజు గౌరవార్థం 1270 సంక్రాంతి రోజున క్రంజీ గ్రామంలో 10 కొలతలు గల భూమి కళ్యాణ కేశవ స్వామి సేవకు ఇచ్చాడు. ఇది ఒక శాసనంలో లిఖించబడిందన్నమాట. శ్రీ అహిత గజకేసరి, ఇది ఇంపార్టెంట్, లాస్ట్ డిఎస్సిలో అడిగారు 2018 డిఎస్సిలో. కాకతీయుల కాలం నాటి బంగారు నాణెం శ్రీ అహిత గజకేసరి గుర్తుంచుకోవాలి. క్రీస్తు శకం 1190లో ఢిల్లీ సుల్తాన్ల పాలన మొదలైంది. వీరు టర్కిస్తాన్ నుండి వచ్చి రాజ్యస్థాపన చేశారు. సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రతాపరుద్రుని 1323లో ఓడించాడు. 1323లో కాకతీయ వంశ పాలన ముగిసింది. స్వయంభు శివుడు కాకతీయుల యొక్క వంశదైవం. లాస్ట్ పాయింట్ ఇది. ఇక్కడ పల్నాటి వీరుల చరిత్ర అని చెప్పేసి ఒక చిన్న స్టోరీ ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్, ఇది కూడా చదవాలి. పల్నాటి వీరుల చరిత్రను సుమారు 14వ శతాబ్దంలో శ్రీనాథుడు రచించాడు. శ్రీనాథుడు నాటి కాలంలోని యోధులు అవగాహనతో కలిసికట్టుగా బాధ్యతలు ఎలా నిర్వహించారో ఇది తెలుపుతుంది. ఇందులో ప్రధాన పాత్రధారుడైన బాలచంద్రుని నమ్మకస్తులైన విభిన్న నేపథ్యాలు కలిగిన అనుచరులచే ఒక యుద్ధ బృందం ఉండేది. అందులో ఒకతను బ్రాహ్మణుడు, మిగతా వారు కమ్మరి, కంసాలి, చాకలి, కుమ్మరి, మంగలి వంటి వివిధ వృత్తులకు సంబంధించిన వారు ఉన్నారు. వీరు ఎంతో బాధ్యతగా అన్నదమ్ముల్లాగా మెలిగేవారు. యుద్ధానికి వెళ్లే ముందు బాలచంద్రుని యొక్క తల్లి ఈ సోదరుల కోసం స్వయంగా ఆహారాన్ని తయారు చేసింది. కానీ వివిధ పాత్రల్లో వడ్డించేది. మట్టి పాత్ర, ఆకుపాత్ర, కంచు మొదలైన పాత్రలు. అంటే అర్థం చేసుకోవాలి ఇక్కడ మట్టి పాత్ర ఎవరికి ఇచ్చింది, ఆకులు ఎవరికి ఇచ్చింది, కంచు పాత్రలు ఎవరికి ఇచ్చింది అని.
ఈ వివక్షత బాలచంద్రుడికి నచ్చలేదు. యుద్ధవీరులకు కులంతో పని లేదని బాలచంద్రుడు అంటాడు. నాటి ఆచార వ్యవహారాలను తిరస్కరిస్తూ తమ ఉమ్మడి విధికి గుర్తింపుగా సోదరులందరూ ఒకరి పాత్రలోనిది మరొకరు తిన్నారన్నమాట. పల్నాటి వీరుల చరిత్రను రచించింది ఎవరు? ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్, శ్రీనాథుడు రచించాడు 14వ శతాబ్దం చివరిలో. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.